వారిని అభిషేకు, నువ్వు మనిషివా పసురానివలే, గట్ట జప్పరెత్తివి. నీ యవ్వ గిడ మనుషులు ఉండాలనా పోవాలనా? అరే ఓపెనర్లు అంటే వచ్చి రెండు ఓవర్లు గుల్లిచ్చి గుల్లిచ్చి ఆడిన తర్వాత జప్పరియాలే, కానీ నువ్వెందివే గిది ఆడజుల్లే. ఓసి నీ గిదేం చూసినావన్నా, ఇంకా నాలుగున్నాయే. నెక్స్ట్ ఇంతకు మించి ఉంటది నాతోని. కాటేరమ్మ కొడుకులంటే మినిమం ఉండాలే. సేకాడిత్తా. శబాస్ తమ్ముడు, గిదే విధంగా మిగతా నాలుగు మ్యాచ్లను కూడా వన్ సైడ్ చేసి అభిషేక్ అంటే గాల్లో దీపం కాదని నిరూపియాల చూడు. సూర్యబై గది సరే గాని యా మటకా మాటనే రెండు వందల ముప్పై రెండు స్ట్రైక్ రేటుతో డెబ్బై తొమ్మిది సప్పరిచ్చి మ్యాచ్ని వన్ సైడ్ చేసి పడెత్తే మ్యాన్ ఆఫ్ the match నేమోగా చక్రవర్తి తనుకొని వేనాడు. గిదెక్కడి న్యాయమే నాకు అర్థమే కాకుంది. తమ్ముడు రెండు వందల ముప్పై రెండు స్ట్రైక్ రేటుతో డెబ్బై తొమ్మిది జోపినవు, పిచ్చు మొత్తం బ్యాటింగ్ అనుకూలిస్తుందివే. గసువంటి పిచ్చు మీద ఇంపార్టెంట్ టైంలో ఇంపార్టెంట్ పుల్లలు వీకి టార్గెట్ని నూట యాభై దాటకుండా చేసిండు. గందుకే అర్థం చేసుకోవే. ఏ గదంతా నాకు తెలియదన్నా, నెక్స్ట్ మ్యాచ్లో మాత్రం టాస్ గెలిస్తే ఫస్ట్ బ్యాటింగ్ తీసుకున్నాలా చూడే. నీ యాల్ది ఇంకా మ్యాన్ ఆఫ్ the match ఎట్టియరో చూస్తా. ఎస్, గీ అభిషేక్ గాని ఒక్కరిని బిసికేసింటే కథ మొత్తం వేరే ఉంటుండవే. గేమ్లోకి సింపుల్గా వస్తుంటుమి. I did a mistake. Next మ్యాచ్లో ఫస్ట్ ఓవర్లోనే వీని పుల్ల పీకేయాలి. అదవ్వదమ్మా. ఎస్, మా పద్ధతి ప్రకారం ఫస్ట్ మ్యాచ్ దేవునికి ఇచ్చి తీరాలే. రోహిత్ అన్న మ్యాచ్కి ముందే చెప్పిండు, మ్యాచ్ ఇచ్చుడు ఎందుకు తీయని నా పుల్లనిచ్చినావే. ఇంకా నెక్స్ట్ నాలుగు తూర్లు చూసుకరి కథ మొత్తం రివర్స్ ఉంటది. ఓసిని మేం చెప్పేది కూడా గదే అన్నా. గీ ఫస్ట్ మ్యాచ్ దేవునికి ఇచ్చినాం, గిది దేవునికి, మిగతా నాలుగు మాకి. తమ్ముడు బెత్తెలో వద్దమ్మా, గీ దేవుడికిచ్చు యాసంగాలు మనకి సెట్టు కావు గాని మన ఫ్యాన్స్ని ఖుషి చేసే పనిలో ఉండువే. ఏమంటున్నా అర్థమవుతుందే? ఓకే అన్నా. తమ్ముడు సూర్య, నేను కోచ్గా వచ్చినాళ్ళ నుంచి ఏం కలిసి రాకుందివే. ఏదన్నా పాజిటివ్గా కలిసి వస్తుందంటే గది నిన్ను కెప్టెన్ చేయడమే తమ్ముడు. మీ ఎన్నలుగా లంకనాయన్లతో వన్డే సిరీస్ ఓడిపోతే వానిగాన్లతో టీ ట్వంటీ సిరీస్ గెలిచి ఇజ్జత్ కాపాడిర్రు. గా న్యూజిలాండ్ నాయన్లు మన ఊరికొచ్చి మీ అన్నోళ్ళని పిసికి పడెత్తే సౌత్ ఆఫ్రికాకు పోయి గెలిచి ఇజ్జత్ కాపాడిర్రు. మొన్న గా బీజీటీలో పోయిన ఇజ్జత్ని గీ తెల్లనాయన్ల కాడ తిరిగి తెస్తున్నావు. Thank you so much తమ్ముడు. ఏ గదెంత పనన్నా, గా సౌత్ ఆఫ్రికా సిమెంట్ రోడ్ల మీదనే ఆడి కప్పు పట్టుకొచ్చినాం. గివి మన పిచ్చిలైతే ఎదారు పెట్టుకాకు. సిరీస్ ని క్లీన్ సికెటో వీని గండ్ల దాంట్లో స్పెషలిస్ట్ ఫాస్ట్ బౌలర్ గార్షదీప్ గడు ఒక్కడే. వానొక్కని దాంట్లో గుల్లిచ్చి గుల్లిచ్చి ఆడింటే సరిపోయేది కదవే. ఏందే ఫాస్ట్ బౌలరా నీ ఎవ్వ గట్టనుకునేనే పుప్పుల కాలేసిండేది. అరే ఉరికింతొచ్చి దబ్బున స్పిన్ ఎత్తుండు, గాల్లో డొప్పటోడు ఇంత మాయ చేసి మోసం చేస్తాడని బొత్తు వెనకలేనే. ఎస్ కరెక్ట్ చెప్పినావే డక్కెటో. తొండి అంత తొండి తొండి చేసి గెలిచిర్రు, లేకుంటేనా నైనా సాల్టో నువ్వు జర ఉప్పు తగ్గి. మీరు ఆడలేక గిట్ల మంగళవారం ముచ్చట్లు చెప్పాకరి. మా సెమి అన్న లేడన్న తెలకల్లా ఇంకా అందరికి వాయగొట్టొచ్చు అనుకున్నారు కావచ్చు. గిది జస్ట్ షాంపిలేవే, నెక్స్ట్ చూపిత్తా చూడి అసలు బొమ్మ. Just wait and see. అరే మొన్నటి వరకు ఇంటర్నేషనల్లో ఉన్న తోపులందరినీ వరుస పెట్టి తోమి టిప్పు టిప్పుకు యాభైలు నూర్లు రెండు నూర్లు మూడు నూర్లు కూడా చప్పరిచిన. కానీ గీ చక్రవర్తి ఎవడులే యాడజుల్లే, నీ ఎవ్వ ఉన్న ఇజ్జత్ మొత్తం పీకి పడేసిండు. మళ్ళీ ఏమనుకున్నారు వే, గా ఉంటది నాతోని. By the way, my name is Chakravarthi. నీ యవ్వ బాల్ని ఎటకెళ్ళి పడేసి ఎటకెళ్ళి తిప్పి యాపులకు తాకిస్తానో నాకే తెలియదు. చక్రవర్తి మిస్టరీ స్పిన్నర్ అంటారా బాబు. నాయనా చక్రము, సేమ్ టు సేమ్ నేను కూడా రెండు పక్కల తిప్పుతావే. మా ఓడు నాకు ఉత్త ఒకే ఓవర్ ఇచ్చినాడు కాబట్టి మీ ఓనిగాని ఆటలు సాగినాయి, లేకుంటేనా. ఓసిని లివింగ్ స్టోను, నిన్ను యాస్టోన్తో మింగాలనో నువ్వే చెప్పులే. నీ యవ్వ పెద్ద పోటు మొగన్లక అన్ని ఊర్లు తిరిగి నానాక లీగులు ఆడనీకి పోతుంటావు దేనికిలే? మన టీములో ఆడరా బాబు అంటే మటుకు దబ్బున రెండు కాళ్ళు ఎత్తేస్తావు ఏందిలే? ఏ ఫస్ట్ మ్యాచ్ దేవునికి తీయే బట్లరో. నైనా బట్లరో, గివేం అయ్యే పనులక కానొత్తలేవు గాని జస్ట్ ఓ పదహారు నూర్లు ఫోన్పే చేయవే, నేను చూసుకుంటా గాని. ఎందుకు తీయబు అమ్మన్నా, మల్లతూరు నుంచన్నా మా ఓనిగాళ్ళు నాకు సపోర్ట్ ఇయ్యరాతి, చూసుకుంటా గాని. ఓసిని కాదు వ్యాగిది అయ్యే పనే కాదు, అర్థం చేసుకో. గాడు అక్షర్ గాడు వైస్ కెప్టెన్సీకి గుర్తింపే వత్తలేదని రగిలిపోతున్నాడు. గా సూర్యగాడేమో గుడ్డు పెట్టినందుకు బింగి మీద ఉన్నాడు. పైగా గా తెలుగు పిల్లగాళ్లకు గా రింకుగానికి చక్కగా బ్యాటింగ్ చేసే ఛాన్సే వత్తలేదని రగిలిపోతున్నారు. అందులో రెడ్డి గానికైతే బాలే ఎత్తలేరు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో తమ్ముడు. గా అభిషేక్ తమ్మునికి మ్యాన్ ఆఫ్ the match రాలేని ఫైర్ మీద ఉన్నాడు. నా మాటిని తమ్ముడు, జస్ట్ ఓ పదహారు నూర్లు ఫోన్ పే చేయి, మీ ఇజ్జత్ కాపాడతా, ఏమంటావు? లేకుంటే మటుకు మళ్ళా తూరి మూడు నూర్లు చూపి ఇజ్జత్ మొత్తం తీసి పడేస్తారు చూడి. వా పంపితే తీయబు అమ్మన్నా, ఫస్ట్ దబ్బునగా టిప్స్ ఏంటివో నా మొగాన వాడేయే. ఉండు తమ్ముడు, మ్యాచ్కి టైం ఉంది కదా, ఆలోచించి మంచి టిప్స్ రాత్తతి, బుగులు వడాకు. బువ్వమ్మన్నా, నువ్వు వాని గ్యాండ్లకు టిప్స్ ఇచ్చినా ఇయ్యకున్నా నెక్స్ట్ మ్యాచ్ కూడా మా ఓని గ్యాండ్లు గిదే సీన్ రిపీట్ చేస్తారు చూడే. ఏమంటున్నా, just wait and see. Friends, ఈ మ్యాచ్పై మీ ఒపీనియన్ని కామెంట్స్ చేయండి. చూద్దాం ఎవరు ఎంత క్రేజీగా కామెంట్స్ చేస్తారో.